నమస్తే, welcome to Suman TV. జై శ్రీరామ్. అయోధ్యలో రామ మందిరంలో జరగబోతున్న రాముని విగ్రహ ప్రతిష్టకు సంబంధించి వివిధ జిల్లాలకు చెందిన కళాకారులు కానుకలు సమర్పిస్తున్న తరుణంలో సిరిసిల్ల జిల్లాకు చెందిన హరిప్రసాద్ నేత కళాకారుడు బంగారు చీరను నేశారు. మరికొన్ని రోజులు అయోధ్యలో కానుకగా సమర్పించబోతున్నారు. సో ప్రస్తుతం హరిప్రసాద్ గారు మనతో పాటు ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే అండి.
Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
హరిప్రసాద్ గారు, అయోధ్యలో రామ మందిరంలో మనం చూస్తూ ఉన్నాము రాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న నేపథ్యంలో కళాకారులు తమ కానుకలను పంపిస్తున్నారు. ఈ సందర్భంగా మీరు రాముల వారి కోసం బంగారు చీరను కూడా నేశారు. ఒకసారి చీర విశిష్టతను తెలియజేస్తారా?
మేడం, ఈ చీరను దాదాపు నేను 20 రోజులు శ్రమించి చేనేత మగ్గం పైన నేసిన మేడం. ఇది నియమ నిష్టలతోని ఎలాంటి చెప్పులు వేసుకోకుండా, నాన్ వెజ్ తినకుండా భార్యాభర్తలం ఇద్దరం కలిసి నేయడం జరిగింది. ఈ చీర బరువు 800 గ్రాములు ఉంటుంది. మరియు ఇందులో 8 గ్రాముల బంగారము, 20 గ్రాముల వెండి, మిగతాది పట్టుదారం ఉపయోగించి నేయడం జరిగింది. ఈ చీర పళ్ళులో వచ్చేసి రాముల వారి ప్రతిరూపాలు 10 వచ్చే విధంగా ఒక బార్డర్ లో శ్రీరాముల వారి పట్టాభిషేకము మరియు అయోధ్య రామ మందిరము, ఇంకొక బార్డర్ లో హిందీలో జై శ్రీరామ్ వచ్చే విధంగా, మళ్ళీ చీర మొత్తం కూడా రామాయణం అంటే రాముల వారు జన్మించినప్పటి నుండి మరియు జననమైన తర్వాత విలువిద్యలు నేర్వడం, విలువిద్యల తర్వాత వివాహం చేసుకోవడం, వనవాసం, తర్వాత వనవాసం వెళ్ళిన తర్వాత అక్కడ మాయలేడి రూపంలో వచ్చిన రావణాసురుడు జింక రూపంలో వచ్చే జింక కావాలని సీత కోరడం, ఆ తర్వాత రావణాసురుడు వెళ్ళడం, సీతను ఎత్తుకెళ్ళిన తర్వాత హనుమంతుడు ఆ రాముడికి కలవడం, రాముడు ఆ హనుమంతుని వానర సైన్యంతోని రామసేతు నిర్మించడం, తర్వాత యుద్ధం జరగడం, తర్వాత తిరిగి మళ్ళీ పట్టాభిషేకము అయ్యే ఘట్టాన్ని మొత్తం ఇందులో పొందుపరిచి నేసిన మేడం. ఈ బొమ్మలే కాకుండా వెనుక కూడా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ రామకోటి వచ్చే విధంగా దీన్ని నేయడం జరిగింది.
ప్రసాద్ గారు, ముఖ్యంగా మీరు ఈ చీరలో మనం క్లియర్గా చూడొచ్చు, రాముడు విద్య నేర్చుకున్న దగ్గర నుంచి పట్టాభిషేకం వరకు మొత్తం ఆ జీవిత కథనంతటిని కూడా మీరు చీరలో ఉంచారు. ఈ థాట్ ఎట్లా వచ్చిందండి మీకు?
చిన్నప్పటి నుండే ఇట్లా వినూత్న ప్రయోగాలు చేస్తా. మొట్టమొదటిసారి అగ్గిపెట్టెలో ఇమిడే చీర, సూది రంధ్రంలో దూరే చీర, ఇట్లా కొత్త కొత్త ప్రయోగాలు చేస్తూ ఉంటాను. మొన్న G20 సదస్సు కూడా జరిగినప్పుడు G20 logo చేసి దేశ ప్రధాని మన్ననలను కూడా మన్ కీ బాత్ లో పొందడం జరిగింది. మొన్న G20 సదస్సు కూడా 20 దేశాల ప్రధానుల ముఖ చిత్రాలు తీసుకొని ఒకే వస్త్రంపై వచ్చే విధంగా నేసినాను. మన హిందువులందరూ 500 సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్న రామ మందిరాన్ని ఇప్పుడు నిర్మించడం, మరియు ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా ప్రతి ప్రాంతం నుండి ఏదో తమకు తోచిన విధంగా కానుకలు పంపిస్తారు. మా వృత్తి అయినటువంటి చేనేత వృత్తితో కూడా నేను కానుక పంపించాలన్న ఉద్దేశంతో సీతమ్మ తల్లికి బంగారు చీర నేయడం జరిగింది. ఈ బంగారు చీర మామూలుగా బంగారంతోనే నేయడమే కాకుండా ఇందులో రామాయణం మొత్తం ఉండాలి, ఆ రాముల వారి పట్టాభిషేకం ఉండాలి అని ఆలోచనతోనే దీన్ని నేయడం జరిగింది మేడం.
ముఖ్యంగా ఇందులో బంగారం, వెండి కూడా మీరు వాడారు కదా, ఎంత బంగారం పట్టిందండి?
8 గ్రాముల బంగారము, 20 గ్రాముల వెండి ఉపయోగించి నేసినాను మేడం.
ముఖ్యంగా ఇటువంటి చీరలు నేసేటప్పుడు చాలా నిష్టతో ఉంటూ ఉంటారు. ఎటువంటి నిష్ట పాటించారు మీరు? ఎవరెవరు పాల్గొన్నారు?
మా భార్య నేను ఇద్దరం కలిసి నిష్టతోని చెప్పులు వేసుకోలేదు, నాన్ వెజ్ తినలేదు. ఈ 20 రోజులు చాలా నిష్టతోని నేయడం జరిగింది మేడం.
మీరు ఆ అయోధ్యకు ఈ చీరను ఎప్పుడు తీసుకువెళ్ళబోతున్నారు? కానుకగా ఎప్పుడు సమర్పించబోతున్నారు?
మాకు 26వ తేదీ ఢిల్లీకి ఆహ్వానం ఉంది మోడీ సార్ దగ్గర నుండి. అప్పుడు మేము మోడీ సార్కి ఇది చూపించిన తర్వాత ఆ రామ మందిరం ట్రస్ట్ కు దీన్ని అప్పచెప్తాం మేడం.
ముఖ్యంగా చీర పొడవు, వెడల్పు ఎంత బరువు ఉందండి?
చీర పొడవు 5 మీటర్ల నర ఉంటుంది, విత్ బ్లౌజ్ 80 సెంటీమీటర్లు, మొత్తం 630 ఉంటుంది. బరువు 900 గ్రాములు ఉంటుంది.
మీరు ప్రధానమంత్రి మోదీ గారిని కూడా కలవబోతున్నారు అంటూ మాకు సమాచారం అందిందండి.
ఇప్పుడు 26 జనవరికి మాకు ఇన్వైట్ ఉంది. అక్కడికి వెళ్ళినప్పుడు మోడీ సార్ని కలిసి ఇది చూపిస్తాము. మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సుమన్ టీవీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఇక్కడ మాకు మున్సిపల్ చైర్మన్ గారు కూడా మా గురించి చూస్తున్నారు. దయచేసి ఇలాంటి అవకాశం ఇచ్చి మాలాంటి కళాకారులను సుమన్ టీవీ వారు ప్రోత్సహిస్తూ మాలాంటి కళను వెలికి తీస్తున్నందుకు సుమన్ టీవీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
హరిప్రసాద్ గారు, అయోధ్య ఎప్పుడు వెళుతున్నారు? ఎవరెవరు వెళుతున్నారండి? ఎప్పుడు అపాయింట్మెంట్ దొరికింది మీకు?
24th మాకు ఫ్లైట్ టికెట్ ఉంది. 24th నుండి 29 వరకు ఢిల్లీలో ఉంటాం. ఢిల్లీ నుండి అక్కడ మాకు అపాయింట్మెంట్ దొరికితే అక్కడ నుండి అయోధ్యకి వెళ్తాం మేడం.
ఓకే. ముఖ్యంగా రాముడు భక్తిగా మీరు ఉన్నారు, రైట్? ఏం చెప్తారండి?
జగమంతా రామమయం. జై శ్రీరామ్.
Okay, thank you so much అండి హరిప్రసాద్ గారు, మాతో మాట్లాడారు, చీర యొక్క విశిష్టతను తెలియజేశారు. Thank you very much.